Welcome to ABP Desam. స్వతంత్ర భారతావనిలో ఇంకా కుల వివక్ష ఉందా? ఇంకా క్రింది స్థాయి వర్గాలను ఇంకా ఒక రకంగా అది ఒక ఏహ్య భావనతో చూస్తున్న పరిస్థితి కనిపిస్తుందా? అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గత 2 రోజులుగా ఒక వార్త సోషల్ మీడియాలో అయితే హల్చల్ చేస్తున్న పరిస్థితి ఉంది. మేము ఓటు హక్కు వినియోగించుకునేందుకు సిఆర్పిఎఫ్ బందోబస్తుతో వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడిందంటూ ఓ కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం ABP Desam Amalapuram పట్టణంలోని ఎవరైతే కుల వివక్షకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారో ఆ కుటుంబం వద్ద ఉంది. ప్రస్తుతం వారితో మాట్లాడి అసలు ఏంటి అసలు నేపథ్యం, అసలు కుల వివక్షకు కారణం ఏమిటి, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. వారు అసలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే ప్రయత్నాన్ని ABP Desam చేస్తుంది. సార్ నమస్తే. అసలు ఏంటండి అసలు మీరు ఎలక్షన్ కమిషన్కి సంబంధించి మీరు ఒక అప్పీల్ అయితే చేసుకున్నారని తెలుసు. అంటే 2019లో కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొన్నారు. అంటే మీకు ఓటేసేందుకు మీకు బందోబస్తు కావాలని అప్లై చేసుకున్నారని. అసలు ఏంటి ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది?
అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuram మున్సిపాలిటీ దుడ్డూరి అగ్రహారంలో నేను గత 30 సంవత్సరాలుగా నా కుటుంబంతో నివాసం ఉంటున్నాను. అప్పటి నుండి కూడా చాలా హాయిగా ఇక్కడ నేను రాకపోకలు సాగిస్తూ అన్నీ చేస్తున్నాను. 2019లో మాకు ఈ కుల వివక్ష పాటించడం జరిగింది. ఏ రకంగా అంటే మాకు రహదారి పబ్లిక్ రోడ్డు ఇక్కడ వేయడం 72 మీటర్ల పబ్లిక్ రోడ్డు అయితే అందులో 62 మీటర్లు మాత్రమే వేసి 10 మీటర్లు కావాలని వదిలేశారు. మీరు చూపించింది అదే. అది ఎందుకు వేశారనేది అధికారులను అడిగితే మీరు అంటరాని వారు, మీరు దళితులు, ఇక్కడ మీ వల్ల ఇక్కడ ఉన్న వారికి ఇబ్బంది కలుగుతుంది. అంటే ఏ రకంగా అంటే వాళ్ళ యొక్క ఆస్తుల విలువ కానీ లేకపోతే అంటరానితనానికి వాళ్ళు భావించడం కానీ ఈ అదే మున్సిపల్ అధికారి కానీ ఇతర అధికారులు కానీ రావడం మమ్మల్ని ఒత్తిడి చేయడం, మీరు సర్దుకుపోండి అని చెప్తున్నారు. దేనికని అడిగితే ఇక్కడ వదిలేసిన ఈ 10 మీటర్ల ప్రాంతం కూడా వాళ్ళు కుల వివక్ష, సోషల్ బాయ్కట్టు. నేను దళిత కుటుంబానికి చెందినవాడిని, నేను ఇక్కడ ఉంటే వాళ్ళ యొక్క ఆస్తుల విలువలు పడిపోతాయి, వాళ్ళ యొక్క ఆ క్యాస్ట్కి సంబంధించిన అతి భయంకరమైన కనపడని వివక్షను చూపిస్తున్నారు.
అంటే రోడ్డు ఇక్కడ ఆఫ్ చేయడం వలన ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోయే అవకాశం ఉంటుందని అనుకునే పరిస్థితి కనిపిస్తుందా?
వాళ్ళ ఉద్దేశం అదే. ఏ రకంగా అంటే మేము ఇవన్నీ చేసి వీళ్ళ మీద ఒత్తిడి చేస్తే వీళ్ళు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతే మేమందరం అప్పర్ క్యాస్ట్ వాళ్ళం, మేమందరం హ్యాపీగా ఉండొచ్చు. మా ఈ దళిత కుటుంబం ఒకటి ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలనే ఉద్దేశంలో మా మీద ఒత్తిడి చేసి ఈ వివక్షని వాళ్ళు ఈ రూపంలో అమలు చేశారు.
మీరు చదువుకున్న వ్యక్తులు కనిపిస్తున్నారు, ఎంప్లాయ్ అంటున్నారు కూడా. అసలు మీరేంటి, మీ పేరేంటి, మీ నేపథ్యం ఏంటి అసలు?
నా పేరు పల్లేశ్వరరావు, నా పేరు. నేను రిటైర్డ్ ఎంప్లాయీని. అయితే ఈ వివక్ష అనేది 2019లో మొదలైంది. మాకు ఈ రకంగా ఇబ్బంది కలుగుతుందని మేము సెంట్రల్ ఈసీకి మేము దరఖాస్తు చేసుకోవడం, వారి నుంచి పోలీస్ ప్రొటెక్షన్ రావడం, వారంతా కూడా పోలీస్ ప్రొటెక్షన్ తోటి మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఓటు వేయించి తిరిగి ఇక్కడికి తీసుకొచ్చి అదే బలగంతో ఇంటికి తీసుకొచ్చి అప్పచెప్పారు మమ్మల్ని. కానీ మేము కోరిన విషయం అయితే ఈ వివక్ష గురించి వాళ్ళు ఏమి మాకు పరిష్కారం చూపలేదు, దాని మీద చర్యలు లేవు.
సార్, ఇప్పుడు మీరు ఈ స్థలం కొనేటప్పటికి ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఇంకా ఈ కట్టడాలు అన్నీ ఉన్నాయా, లేకపోతే ఫస్ట్ మీరే కొనుక్కున్నారా?
ఫస్ట్ మేమే కొనుక్కున్నాం. ఫస్ట్ బిల్డింగ్ నేనే కట్టాను. అప్పటికి ఇవేమీ లేవు. తర్వాత తర్వాత డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత ఈ సమస్య వచ్చింది. ఈ అప్పర్ కాస్ట్ అంతా కూడా ఇక్కడ రావడం, దళితులు ఇక్కడ ఉండడం, ఈ రకంగా వివక్ష చూపడం.
అంటే ముందొచ్చిన మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేయాలని అనే ఆలోచనతోటే మీకు రోడ్డు వేయకుండా అడ్డుకుంటున్నారా?
దీని అభిప్రాయం అదే కదా. దీని అభిప్రాయం ఏంటంటే ఒక అంటరాని వాడు ఇక్కడ ఉండకూడదు, ఒక దళితుడు ఇక్కడ ఉండకూడదు, ఇదే ఖచ్చితంగా ఇదే.
అదే దాని వెనక కారణం ఇదే అనుకోవచ్చా?
కాకపోతే ఈ రకమైన ట్రీట్మెంట్ ఉండదు కదా. ఈ రకమైన అధికారులు ఈ రకమైన వివక్ష, సోషల్ బాయ్కట్ ఇది చూపరు కదా. దానికి ఎగ్జాంపుల్ రుజువు ఇదే.
మరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ నుంచి ఎటువంటి మీకు రిప్లై వచ్చింది? వాళ్ళ నుంచి ఎటువంటి చర్యలు ఏమైనా కనిపించినాయా?
వాళ్ళు వచ్చినప్పుడల్లా అధికారులు చెప్పేది ఒకటే, మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేయండి, సర్దుకుపోండి, లేదంటే సర్దుకుపోండి, వాళ్ళు ఏం చేసినా మీరు సర్దుకుపోండి, మా మీద ఒత్తిడి వస్తుంది, మేము మీకు చెప్తున్నాం, ఆ ఒత్తిడి మీ వెనకాల మిమ్మల్ని ఎవరు ప్రెషర్ చేస్తున్నారో మాకు చెప్పండి అంటే మా ఉద్యోగాలు పోతాయి, అది మేము చేయలేము. కానీ మీరు ఈ రకంగా ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ కారణం వల్ల ఈసీ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ప్రొటెక్షన్తో వెళ్ళి ఓటేసి వచ్చాం. 2029లో వెళ్ళాం. స్టిల్ 2024లో కూడా అదే పరిస్థితి.
2019లో వెళ్ళారు.
2019లో వెళ్ళాం, 2024లో కూడా అదే పరిస్థితి. మళ్ళీ ఏగని మేము ఈసీని అప్రోచ్ అయ్యాం. ఈ దఫా ఈసీ ఏం చేసిందంటే ఆ పైనుంచి వాళ్ళు అధికారులు కలెక్టర్ కింద అధికారులకు చేయడం, కలెక్టర్కి వాళ్ళు పంపించడం, అక్కడ నుంచి మాకు CRPF, civil police and revenue department వీళ్ళందరూ వచ్చి మా ఇంటికి వచ్చి ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళి ఓటు వేయించి తిరిగి ఇంటికి మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలారు. అయితే ఇప్పుడు కూడా మాకు ఆ విషయంలో చర్యలు అంటే ఏమీ లేవు.
అధికారుల నుంచి మీకు ఎటువంటి దీనికి సంబంధించి ఎటువంటి రిప్లై కానీ ఎటువంటి సమాచారం కానీ ఏమైనా వచ్చిన సందర్భం ఏమైనా ఉందా?
ఈ సమాచారం వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము చెప్తూ ఈ మా ఓటే ఇస్తాం అనే చెప్తున్నారు. కానీ మేము చెప్పినటువంటి ప్రధాన విషయం మీద మాత్రం వాళ్ళ నుంచి ఏం లేదు.
సోషల్ బాయ్కట్ అన్నది చాలా నేరమని కూడా చెప్తుంది చట్టం. అయితే ఇంకా కూడా ఈ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు కదా మీరు, మరి దీని గురించి ఏదైనా మీరు ఫర్దర్గా ఉన్నతాధికారుల దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేదు?
ఉన్నతాధికారి అందరి దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుందని వెయిట్ చేస్తున్నాం మేము.
అమ్మ మీరు చెప్పండి, ప్రధానంగా ఎన్నికల కమిషన్కి సంబంధించి మీరు లేఖ రాసింది మీరే అని తెలుస్తుంది. అంటే ఈ రోజుల్లో కూడా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న మీరు ఎలా చూడాలి దీన్ని?
మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గత 30 సంవత్సరాలు పైబడి స్థిర నివాసులమండి. ఈ వీధిలో మాదొక్కటే దళిత కుటుంబం, మిగతా వారంతా అగ్రకులాల వారు. ఈ అగ్రకులాల వారు వారి రాజకీయ పలుకుబడితో రాజకీయ నాయకుల ద్వారా ప్రభుత్వ అధికారులపై ఒత్తిడి తెచ్చి అంటరానితనాన్ని, కుల వివక్షని ప్రోత్సహిస్తారు. అయితే ఆ ప్రభుత్వ అధికారులు అది అంటరానితనాన్ని, కుల వివక్షని ఏ రీతిలో అమలు చేస్తారంటే 72 మీటర్లు ఉన్న పబ్లిక్ రోడ్ని 62 మీటర్లకి వేసి 10 మీటర్లు కావాలని విస్మరిస్తారు. ఇదేంటి అని అడిగితే మీరొక్కరే దళిత కుటుంబం, ఇక్కడ ఉండడం వల్ల ఈ అగ్రకులాల వారి ఆస్తులు విలువ తగ్గిపోతుంది, కాబట్టి మేము చెప్పేది వినండి, మా మీద చాలా రాజకీయ ఒత్తిడి ఉంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అలా కాని పక్షంలో మీకు అంటరానితనంతో అలవాటు అయిపోతుంది. ఆ 10 మీటర్లు విస్మరించడమే కాకుండా ఒక పబ్లిక్ రోడ్ని, మిగిలిన పబ్లిక్ రోడ్ని 3 భాగాలుగా విభజించి అందులో 2 భాగాలు అగ్రకులాల వారికి సౌకర్యంగా కల్పించి మిగిలిన భాగం మట్టి త్రోవైన మమ్మల్ని అందులోంచి మీరు రాకపోకలు సాగించాలి. మీరు రోజు అలా రాకపోకలు సాగిస్తున్నప్పుడు మీరు దళిత వారని ఆ అంటరానితనం మీకు బాగా గుర్తొస్తుంది, అప్పుడైనా మేము చెప్పిన మాట విని మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు అని చెప్పి అధికారులే మాకు వచ్చి చెప్పారు. 2019లో కూడా ఓటు మేము చెప్తున్నాము, మీరు ఓటు వేస్తే ఖచ్చితంగా మీరు కుల వివక్షకి అంటరానితనానికి గురవుతారు అని చెప్తే మేము అప్పుడు ఈసీఐని అప్రోచ్ అయితే ప్రొటెక్షన్ ఇచ్చి పోలీస్ ప్రొటెక్షన్తో మాకు ఓటు వేసే వెసులుబాటు ఈసీఐ ఎలక్షన్ కమిషన్ కల్పించింది. అయితే అప్పుడు అధికారులు ఏదైతే కుల వివక్షకి అంటరానితనం అనేది చాలా తీవ్ర రూపం దాల్చి మీరు అనుభవిస్తారని ఏదైతే చెప్పారో నేటికి అది నిదర్శనం. అయితే 2024 వచ్చింది. 2024లో మాకు ఇదే భయం, ఏ భయం, అంటరానితనం కుల వివక్ష అనేది కొనసాగుతూ ఉంది కాబట్టి ఆ భయం చేత ఎలక్షన్ కమిషన్ వారిని మేము ఫ్రీ అండ్ ఫెయిర్గా ఓటేయలేము, నిర్భయంగా స్వేచ్ఛగా ఓటేయలేము. ఎందుకంటే మాకు భయం ఉంది, కుల వివక్షకి అంటరానితనానికి బాధితులం మేము, మాకు భయం ఉంది అని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారిని కోరితే ఎలక్షన్ కమిషన్ వారు సిఆర్పిఎఫ్ బలగాల్ని, పోలీస్ సిబ్బందిని మరియు రెవెన్యూ సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి మమ్మల్ని వారి వాహనాల్లో పోలింగ్ బూత్ వరకు తీసుకువెళ్ళి ఫ్రీ అండ్ ఫెయిర్గా ఓటు వేసే వెసులుబాటు కల్పించి మళ్ళీ తిరిగి అదే వాహనంలో అంతే కట్టుదిట్టమైన భద్రతతో ఇంటికి దిగపెట్టారు. అయితే ఈ భయం, మాకు భయం ఉంది, ఈ కుల వివక్ష తర్వాత అంటరానితనం అని ఏదైతే చెప్పామో దాన్ని మాత్రం ఇప్పటి వరకు ఎవరు అడ్రస్ చేసిన పాపాన్ని పోలేదు.
అంటే మీరు ఇప్పటికే కూడా ఈ విషయం గురించి సోషల్ మీడియాలో కానీ మీడియాలో, ప్రధాన మీడియాలో కానీ చర్చ జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఉన్నతాధికారులు కానీ ఎవరు కూడా మీ దగ్గరికి వచ్చిన పరిస్థితి అయితే ఉందనుకోవచ్చా?
ఇప్పుడు న్యూస్ మీరు అంటున్నారు కదా సోషల్ మీడియాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఒక అంశం అని చెప్పేసి టైటిల్ తోటి న్యూస్ వేస్తున్నారు కదా, ఆలస్యంగా రావడానికి గల కారణం ఏంటి? ఏ 13వ తారీఖున ఇక్కడ ఎలక్షన్ యంత్రాంగం లేదా? ప్రభుత్వ అధికారులు లేరా? విలేకరులు లేరా? వాళ్ళకి తెలీదా? ఎక్కడైనా దేశంలో జరిగిందా? ఒక ఫ్యామిలీకి ఎలక్షన్ కమిషను ప్రత్యేక బలగాలతోటి కట్టుదిట్టమైన భద్రతతోటి రక్షణ కల్పించి ఓటు వేసే వెసులుబాటు కల్పించింది ఎక్కడైనా ఉందా? ఆ ఆలస్యంగా వెలుగులోకి రావడానికి గల కారణం కుల వివక్షే. కుల వివక్ష కాకపోతే మరి ఇంకేంటి? ఈ రోజుకి మేము దానికి బాధితులుగానే ఉన్నాము.
amalapuram పట్టణంలో స్థిర నివాసం ఏర్పాటు చేసిన పక్కా ఇల్లు కనిపిస్తుంది ఇక్కడ. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఈ కారణం చేత మీకు అనేక ఆటంకాలు కలుగుతున్నాయనేసి అధికారులే స్వయంగా చెప్పారన్నారు. మరి ఇదే విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి మీరు ఎందుకు తీసుకెళ్ళలేదు?
ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్ళామండి. అయితే ఆ ఉన్నతాధికారుల దృష్టికి మళ్ళీ ఇక్కడ ఉన్నతాధికారులకే ఇస్తారు. వారేం చెప్తారంటే, మేము చూస్తున్నామండి, మేము దీన్ని ట్యాకిల్ చేస్తున్నాము, ఓటైతే మేము వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి వేసేస్తాము, ఏం లేదండి మేము చూసేస్తున్నామని అయితే చెప్తారండి.
అంటే ఓటు వెయ్యడం వలన ఒక్క సమస్యతో ఇది పోయేది కాదు కదా. అంటే మెయిన్ మీరు ఆరోపిస్తున్నది కుల వివక్ష అని ప్రధానంగా, అలాగే మీకు సోషల్ బాయ్కట్ అని చెప్తున్నారు.
అవునండి, అవును.
దీని నుంచి ఎటువంటి చర్యలు ఆశిస్తున్నారు మీరు అధికారుల నుంచి?
మేము ఇప్పుడు దీనికి న్యాయం, ఈ కుల వివక్షకి అంటరానితనానికి మేము బాధితులమైనందుకు దానికి న్యాయం చేయమనో పరిష్కారం వేరే పరిష్కారం ఇవ్వమనో కాదండి మా అర్జీ. మా అర్జీ ఒకటే, ఆధునిక సమాజంలో ఇప్పటికీ ఏఐ టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతుందని రోజు చాలా చాలా టెక్నాలజికల్గా అడ్వాన్స్ అవుతుంది ఇండియా అంటున్నారు కదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు MP MLA reserved constituency, SC reserved constituency, కోతవేటు దూరంలో కలెక్టరేట్, ఆర్డీఓ ఆఫీసులు ఉన్నది మా ఇంటి నుంచి. అయినప్పటికీ దళితులమైన మాకు ఈ పరిస్థితి చాలా దారుణమైనది.
ఏంటండి ప్రధాన డిమాండ్ ఏంటి మీకు?
ఏంటంటే అంటరానితనం, కుల వివక్ష అనేది కొత్త రూపం దాల్చింది. అది ఎలా అంటే అంటరానితనాన్ని, కుల వివక్షని ప్రభుత్వ అధికారులే ప్రోత్సహిస్తారు, దాన్ని అమలు చేస్తారు. కొత్త రూపంలో, సరికొత్త రూపంలో అంటరానితనాన్ని, కుల వివక్షతని ఒక దళిత కుటుంబమైన మా పైన ప్రభుత్వ అధికారులే ఎంకరేజ్, అలాగే దాన్ని అమలు పరుస్తారు. ఇదేంటి అని అడిగితే, మీరొక్కరు ఇక్కడ దళిత కుటుంబం, మీరు ఇక్కడ ఉండడం వలన అప్పర్ కాస్ట్ వాళ్ళ భూములు డెప్రిషియేట్ అయిపోవడమే కాక మీరు ఇక్కడే ఉండి ఓటు హక్కు గనక ఇట్లాంటివి వాళ్ళు ఏవైతే వినియోగించుకుంటున్నారో అవన్నీ మీరు వినియోగించుకుంటే ఇక్కడ పర్మనెంట్ రెసిడెంట్లు అయిపోతారు. అది ఏమాత్రం అలౌడ్ కాదు. కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నారు.
రోడ్డు నిర్మాణం కోసం అధికారుల్ని అంటే మీరు సంప్రదించిన పరిస్థితి అయితే ఉందా? ఈ రోడ్డు నిర్మాణం కంప్లీట్ అవ్వడం కోసం జిల్లా కలెక్టర్ని సంప్రదించవచ్చు కదా మీరు?
నేను ఎప్పుడు రోడ్డు ఎందుకు వేయలేదు ఏంటి అని అడగలేదండి. వెయ్యకపోవడానికి గల కారణాన్ని మాత్రం ఎప్పుడూ అడిగానండి.
అది అవసరమే కదా.
ఏంటండి?
అంటే రోడ్డు అనేది మీకు ఎలాగా అవసరమే, అంటే అవసరం ఎలాగున్నా కూడా సగం వేసి సగం ఆఫ్ చేయడం వివక్ష అని చెప్పి వివక్షగా చూస్తున్నాం, అది కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
అవునండి, అవునండి.
ఇదే విషయాన్ని కలెక్టర్ దృష్టికి మీరు ఎందుకు తీసుకెళ్ళలేదన్న?
మేము కలెక్టర్ దృష్టికే కాదండి, అందరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. అందరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు కూడా నేటికి మేము అనుభవిస్తుంది అది. ఎందుకంటే స్పందించాల్సిన అధికారులే ప్రోత్సహించి అమలు చేస్తున్నారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఫర్దర్ స్టెప్ ఏంటండి మీరు? ఇది గనక మీకు గనక న్యాయం జరగని పరిస్థితుల్లో మీరు తీసుకునే స్టెప్ ఎలా ఉంటుంది?
మేమైతే స్ట్రాంగ్గా మా ఫైట్, మేము చదువుకున్న వాళ్ళం కాబట్టి మేమైతే ఒక స్ట్రాంగ్ కాజ్కి, దారుణం, అత్యంత హేయం ఇది, అత్యంత ప్రభుత్వ అధికారులు వాళ్ళు స్పందించకపోగా కాస్ట్ డిస్క్రిమినేషన్ని, సోషల్ బాయ్కాట్ని, అన్టచబిలిటీని ప్రమోట్ చేస్తున్నారు, అమలు చేస్తున్నారు మరియు దాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే ఈ సమాజంలో అంటరానితనం అంతరించిపోయింది అనేది అనుకుంటున్నారు, కానీ ఈ అంటరానితనం సమాజంలో అంతరించిపోలేదండి. సరికొత్త రూపంతో కుల వివక్ష, అంటరానితనం, సోషల్ బాయ్కాట్ అనేది సజీవంగానే ఉన్నాయి. ఈ అంటరానితనాన్ని గుర్తించమని సమాజాన్ని కోరుతున్నాను.
కొందరు అధికారులు మీ దృష్టికి తీసుకొచ్చారు, కొంత ఒత్తిళ్ళు ఉన్నాయని చెప్పడం జరిగిందని చెప్పారు. అంటే ఇది పార్టీలకు అతీతంగా ఈ కేవలం కుల వివక్షగానే చూస్తున్నారనుకోవచ్చా, లేకపోతే పార్టీ ఏదైనా ఉద్దేశించి ఉందా?
ఇప్పుడు పబ్లిక్ రోడ్ ఎవరు వేస్తారండి? ప్రభుత్వ అధికారులు కదా వేసేది.
అంటే ఒత్తిళ్ళు తెచ్చేది.
ప్రభుత్వ అధికారులపై రాజకీయ ఒత్తిడి తెస్తే ప్రభుత్వ అధికారులు మాకు అదే చెప్పారు, మాపై చాలా రాజకీయ ఒత్తిడి ఉంది, మీరు ఉద్యోగస్తులే, చదువుకున్న వాళ్ళే కదా, దయచేసి అర్థం చేసుకోండి, లేదు అంటే అంటరానితనంతో అలవాటు అయిపోతుంది అని చెప్పారు.
మీరు చెప్పండి, ఇప్పటికీ కూడా ఈ కుల వివక్ష అనేది అలాగే సోషల్ బాయ్కట్ అనేది వీరి మాటల్లో, బాధితుల మాటల్లో వింటున్న పరిస్థితి ఉంది, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది కులవివక్ష, అంటరానితనం, సామాజిక బహిష్కరణ అనేది జరుగుతుందండి. అది నిజమే. అందులో అవాస్తవం ఏమీ లేదు. అయితే దాని రూపం అంటే దాన్ని ఎవరు చేస్తారు? సాధారణంగా సమాజంలో ఉన్న అభిప్రాయం ఏంటంటే అగ్రకులాల వారు ఈ కుల వివక్షను అమలు చేస్తారు, ఈ కుల వివక్షకు పాల్పడతారు, వాళ్ళే ఈ సామాజిక బహిష్కరణ చేస్తారు అనేది ఉంది అభిప్రాయం. అయితే దాన్ని అమలు చేసే తీరు కొంత వినూత్నంగా ఉంది. అధికారుల ద్వారా అమలు చేయడం అంటే అధికారికంగా అమలు చేయడం.
ఓకే,
నువ్వు అవతల పో, నువ్వు ఇక్కడికి రా అనేది అగ్రకులాల వారు
చెప్పలేరు, చెప్పి ధైర్యం చేయరు.
డైరెక్ట్గా వచ్చి చెప్పడం కాదు. అప్పుడు వాళ్ళకి తెలుసు. దానికి మళ్ళీ ఈ SC ST prevention of atrocities act లేకపోతే సివిల్ రైట్స్ యాక్ట్ ఇలాంటివి ఏవో చెప్తారు, న్యూసెన్స్ అయిపోద్దని. అలా చెప్పకుండా చాలా నీట్గా డీసెంట్గా అధికారుల ద్వారా అమలు చేస్తారు. అధికారులు ఏంటంటే వీళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. అది ఎలా జరిగిందంటే రాజకీయ నాయకులు, అధికారులు, స్థానిక వివిధ సంఘాల నాయకులు, జర్నలిస్టులు అందరూ కలిపి చేస్తేనే కదా ఇది జరుగుతుంది. ఎలక్షన్ అనేది 13వ, మీరు ఒకటి మీ దృష్టికి తీసుకొస్తాను. ఎలక్షన్ అనేది 13వ తారీఖున జరిగింది, మే నెల 13వ తారీఖున. అప్పుడే సాయుధ బలగాల సంరక్షణలో ఈ కుటుంబం ఓటు హక్కు వినియోగించుకుంది.
తీసుకెళ్లారు, వెళ్ళారు,
కానీ మీరు చెబుతున్న సోషల్ మీడియాలో రావడం కానీ, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రావడం కానీ 26వ తారీఖు దాకా రాలేదు.
బయటకు రాలేదు.
కారణం ఏంటి ఒక్కసారి ఆలోచించండి. ఆ మరుసటి రోజు పేపర్లు కానీ ఆ తర్వాత రోజు పేపర్లు కానీ చూస్తే వికలాంగులైన వారు, దివ్యాంగులైన వారు తమ వికలాంగత్వానికి వ్యతిరేకంగా ఇబ్బంది పడుతూ కూడా వచ్చి ఓటింగ్లో పాల్గొన్నారని, వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, వృద్ధులైన వారు వృద్ధాప్యానికి వ్యతిరేకంగా వృద్ధాప్యాన్ని జయించి లేదా వృద్ధాప్యంతో పోరాడుతూ ఓటింగ్లో పాల్గొన్నారని, ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేశారని వేశారు. మరి ఇది మొత్తం రాష్ట్రంలోనే ఏకైక కేసు అని ఇప్పుడు రాస్తున్నారు కదండి. ఇప్పుడు అదే రాస్తున్నారు కదా. ఓటేయడానికి సాయుధ బలగాలు తెలియన ఒకే ఒక్క కుటుంబాన్ని ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటనని రాస్తున్నారు కదా. మీకు అంత కష్టపడాల్సిందే ఉంది? ఆలస్యానికి కారణం ఏంటో ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? అధికార యంత్రాంగం మీకు ఆ సమాచారం ఇవ్వలేదా? లేకపోతే వృత్తి ధర్మం నిర్వహించాల్సిన జర్నలిస్టులు ఆ సమాచారం సేకరించలేదా? లేదా డెస్క్లో ఉండే జర్నలిస్టులు అది ప్రసారం చేయలేదా? అధికారులు చదువుకోలేని వాళ్ళు కాదే, చదువుకోకుండా అధికారంలోకి రారే, అధికారులు ఉద్యోగాల్లోకి రారే. జర్నలిస్టులు చదువుకోలేని వాళ్ళు కాదే, డెస్క్లో పనిచేసిన వాళ్ళు చదువుకోని వాళ్ళు కాదే. ఎందువల్ల ఇది జరిగిందో ఒక్కసారి ఆలోచిస్తే కుల వివక్షత యొక్క సరికొత్త రూపం, ఆధునిక రూపాన్ని తెలుసుకోవడానికి కాస్తంత వెసులుబాటు కలుగుతుంది. పరిష్కారం గురించి, న్యాయం గురించి ఆలోచించొద్దండి. పెద్ద పెద్ద కేసుల్లోనే పరిష్కారం రాలేదు, వీళ్ళకి పరిష్కారం దొరుకుతుందని ఆశించడం బహుశా వ్యవస్థల మీద సరైన అవగాహన లేకపోవడం అనేది వ్యక్తిగత అభిప్రాయం అండి.
Thank you sir. ఇది పరిస్థితి.
ముమ్మాటికి మా కుటుంబంపై జరుగుతున్నది ఖచ్చితంగా కుల వివక్ష అని ఘంటాపదంగా ఈ కుటుంబం చెబుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇది కొత్త పందాలో ఈ కుల వివక్ష సోషల్ బాయ్కట్ అనేది ఇక్కడ కొంతమంది అగ్రకులాల బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో జరుగుతుంది. అదేవిధంగా అధికారులు కూడా ఈ నేపథ్యంలోనే వారు కూడా తమకు మౌలిక సదుపాయాలు కల్పించడం విషయంలో కానీ ఇతర విషయాల్లో కూడా వారు అనుసరిస్తున్న పందాను చూస్తుంటే ఇది కొత్త రకంగా తమ పట్ల చూపిస్తున్న కుల వివక్షని ఖచ్చితంగా నొక్కి ఘంటాపదంగా ఈ కుటుంబం చెబుతుంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.